అందరికాయండి. నా terrace పైన అయితే వంకాయలు పెట్టాను. పైన వంకాయ చెట్లు ఎన్ని అయ్యాయో చూడాలి. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ వచ్చాను. వంకాయలు చూడండి, మొన్న ట్రిప్ మొన్న నాలుగు వంకాయలు ఐదు వంకాయలు తీసాను, కూరకు వచ్చాయి. ఒక అరకిలోకి ఇంక తక్కువ. మళ్ళీ ఇప్పుడు కూడా అరకిలో ఇంకా అరకిలో పైన అవుతాయి, పెద్దవి అవ్వాలి ఇంకా కూరకి. ఇంకా అలాగా పైన పెట్టాను చెట్లు. వంకాయలు అయినాయి మళ్ళీ వంకాయలు.
సార్.
ఈ రెండో ట్రిప్ అండి వంకాయలు. మళ్ళీ ఒక ఆరు అయ్యేవి. ఎన్ని? ఒకటి రెండు మూడు, ఇదో ఇక్కడ ఒకటి, ఇక్కడ చూడు చూపించు, ఇది ఒకటి. కొంచెం పెద్దవని తీస్తానండి. ఇక్కడ ఒకటి కొంచెం పెద్దగా అయిన తర్వాత మొత్తం ఒక ఏడు వంకాయలు అయ్యాయండి. చిన్న చిన్నవి ఉన్నాయి ఇగో ఇక్కడ. మళ్ళీ ఇది ఒక ట్రిప్ అనమాట, ఒక కూరకి అవుతాయి ఇంకా. ఇక్కడ చూడండి, కొంచెం పెద్దవి అవ్వాలి, తీస్తా తర్వాత. ఆ మామిడి చెట్టు కూడాను పూత వచ్చింది, పింజులు అయ్యాయండి చూడండి చిన్నవి. మరి అవుతాయేమో చూడాలి. ఫుల్ పింజులు అయితే ఉన్నాయి. హైబ్రిడ్ చెట్టు ఇది, చూద్దాం. ఇక్కడైతే మళ్ళీ వంకాయ చెట్లు పెట్టాను. ఇక్కడ సిక్కుడు చెట్లు పెట్టాను. ఇక్కడ సిక్కుడు చెట్లు సిక్కుడు చెట్లు రెండు నాలుగు పిక్కలు పెట్టినాను, రెండు వచ్చాయి. ఈ కొత్తిమీర కొత్తిమీర అయితే వేస్తే వస్తుంది బాగా, కానీ వేయాలి మనం ధనియాలు వేయాలి. ఈ వంకాయ చెట్లు చిన్నగా ఉండేవి చూడు ఎంత పెద్దవి, చిన్నవి చిన్న పెట్టినాను. కింద మనకి ఎండ తగలదు కదా, ఎండ తగలక అవ్వలేదు. పైకి తెస్తే బాగా అవుతుంది. ఇక్కడ పసుపు కుంకుమ తెచ్చి మనం పెట్టుకోవాలి, పూజ చేసుకోవాలి. ఇదైతే ఎండిపోయింది కదా, ఎండిపోయింది, ఇదైతే బాగా అవుతుంది. కింద నుంచి మాత్రం ఎండిపోయింది, ఇది బాగా అయింది. కడగాల, ఇసుక ఉంటుంది బాగా.
మూడు సార్లు రెండు మూడు సార్లు కడగాలి, ఇసుకుంటుంది. తోటకూర కర్రీలా చేస్తానండి. కళాయి అయితే పెట్టాను, టమాటా అయితే చేస్తాను. పెసరపప్పు వేసి ఇంకా మామూలుగా ఇగురులా కూడా చేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు తర్వాత తెల్లుల్లిపాయలు వేసి ఇవి మామూలు కర్రీలా చేస్తాను. చూడండి ఒకసారి. ఇప్పుడైతే ఉల్లిపాయలు ఒక మూడు నాలుగు తీసుకోను, ఇంకా చిన్న సైజు పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసేద్దాం. ఇది ఎప్పుడైనా చేపల పులుసు ఈవేళ వండితేనే రేపులాగా ఇలా తినాలి. బెండకాయలు వేసి బెండకాయ ముక్కలు వేసేసి మనం ఒక రోజు ఆగిన తర్వాత పులుసు తింటే బాగుంటుంది చేపల పులుసు. అలా పెట్టేసాను, వండాను, అలా పెట్టేసాను పులుసు చేసి. పసుపు, ధనియాలు, జీలకర్ర పొడి, టమాటా తోటకూర కర్రీ కూర. ఇప్పుడైతే టమాటా అండి, చిన్న తరుగుకున్న టమాటా వేస్తాను. ఇంకా ఒక నాలుగు వేసాను. తర్వాత ఇంకా టమాటా ఇంకా ఉడకాలి కదా, ఉప్పు దీని మీద వేసుకుంటున్నాను. ఇంకా ఉప్పు వేస్తేనే ఉడుకుద్ది టమాటా మెత్తగా.
టమాటాను ఇంకా తోటకూర బాగుంటుందండి కర్రీలాగా. తర్వాత ఇంకా మనము పాలకూరలు అయితే వేయము, పాలకూరలు అయితే వేయము, ఎందుకంటే టమాటా వేయకూడదు పాలకూరలో. ఇంకా రాటు మగవాళ్ళకి ఇలాగా రాళ్ళు అయిపోతాయి అనేసి, కిడ్నీల్లో రాళ్ళు చేరుతాయి అనేసి వెయ్యరు ఇంకా పాలకూరలో. తోటకూరలు అయితే వేయచ్చు. ఇంకా టమాటా మెత్తగా ఉడకాలి. ఉప్పు వేసాను కదా, కొంచెం లైట్గా కారం వేసుకున్నాం. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాను. ఇంకా దగ్గరికి ఉడికిపోయిన వరకు ఇంకా మూత పెట్టుకున్నాం. మూత అయితే పెట్టుకున్నాం. ఇందాక వేసి చెప్పాను కదా ధనియాలు పొడి, అందుకే చెప్పలేదు. మెంతి పొడి వేసాను, మెంతి పొడి వేసాను. ఇంకా తోటకూర టమాటా కర్రీ అయిపోయిందండి. ఇంకా దాని దగ్గరికి అయిపోవాలి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాం. ఇంకా అన్నంలో కలుపుకొని తిందాం.
లైక్ చేయండి, తప్పకుండా మర్చిపోవద్దండి. బాయ్ అండి.